నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇంటికి గుమ్మం ముందు గుమ్మడికాయలు అట్లాగే దాంతోపాటు అలోవెరా కూడా కడుతుంటారు కదమ్మా. అసలు వాటికి ఎందుకు పెడతారమ్మా అట్లా అవి గుమ్మడికాయలు కానీ అలోవెరా కానీ, దానిపైన ఆంతర్యం ఏంటమ్మా? దానివల్ల ప్రయోజనాలు ఏమన్నా ఉన్నాయమ్మా అలా కట్టడం వల్ల?
అమ్మ, గుమ్మడికాయ కట్టడం అన్నది దిష్టి పోవడానికి అంటారు. గుమ్మడి అంటే మంచి గుమ్మడి కట్టం, బూడిద గుమ్మడి.
అవునమ్మా.
దీన్ని కళింగం అంటారు. ఆ గుమ్మడికున్న లక్షణం ఏమిటంటే దానికి దృష్టి తగలదు, ఆ దృష్టిని ఆకర్షిస్తుంది.
ఆహా. ఓకే.
మామూలుగా ఏంటంటే మనం ఒక పల్లెటూళ్ళల్లో వాళ్ళకి తెలుసు, బస్తీల్లో వాళ్ళకి తెలియదు. ఏదన్నా చెట్టుకి పిందెలు వచ్చాయి, పాదుకి ఎదుగో అక్కడ దోస పాదు, ఇక్కడ గుమ్మడి, ఇక్కడ పొట్ల పాదుకి పిందెలు వచ్చాయంటే ఇదిగో అని చూపిస్తాం.
అవునమ్మా.
వేలు పెట్టి చూపిస్తే అవి ఆ పింద ఎండిపోతుంది.
ఆహా.
అందుకని వేలు పెట్టి చూపించరు, ఇట్లా చూపిస్తారు. ఇది కూడా అనకూడదు, ఇట్లా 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 ఏ పుల్ల పిడికిలు పెట్టో లేకపోతే పుల్ల పెట్టో చూపిస్తారు, కానీ వేలు పెట్టి చూపించరు.
పిడికిలు పెట్టమ్మా. ఆహా. ఆహా.
అట్లా వేలు పెట్టి చూపించినా ఎండిపోకుండా ఉండగలిగినటువంటి సిగ్గులేని కాయ ఏదుంది అంటే అదే పదం వాడతారు, బూడిద గుమ్మడి.
ఆహా. ఓకే.
ఒక పట్టాన అది ఇలాంటి నాజూకుతనాలకి ఏం లేదు, అందువల్ల దానికి దృష్టి దోషం ఉండదు. ఇంటి ముందు దాన్ని కట్టామంటే దృష్టి దోషం లాంటిది ఏదైనా ఉన్నట్టయితే వెంటనే దాని మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. అందువల్ల దృష్టి దోషం లేకుండా ఉండడానికి కడతారు. పైకి ఇంకోటి ఏంటంటే దృష్టి దోషం మాట ఉందా నిజంగా శాస్త్రీయంగా అంటే ఉందని నమ్మేవాళ్ళు, దానికి శాస్త్రీయమైన నిరూపణలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవునమ్మా. అవునమ్మా.
ఆఖరికి యంత్రాలతో కూడా పరిశోధన చేసి ఇది దృష్టి దోషం ఉంది అని చూపించిన వాళ్ళు, లేదా అది కూడా నాన్ సెన్స్ అన్నారు. ఎవరిష్టం వాళ్ళది, కాదని ఎట్లా అంటాం. అలా ఉన్నప్పుడు కూడా ఏమవుతుందంటే ఒక అందమైన ఇల్లు కట్టుకున్నారు, అబ్బా ఎంత బాగుంది అని చూస్తూ ఉన్నప్పుడు ఆ గుమ్మడికాయ కనపడితే ఆ తీక్ష్ణంగా చూసే చూపు మళ్ళిందా లేదా?
అవునమ్మా.
చూపు మళ్ళేటప్పటికీ ఆ తీవ్రత తగ్గుతుంది, దానివల్ల వచ్చేటటువంటి చెడు ప్రభావం ఏదైతే ఉందో అది పోతుంది. ఇది ఉంది అనడానికి నిదర్శనం ఏమిటంటే కొంతమంది ఇంటి ముందు కట్టినటువంటి గుమ్మడికాయ వారం రోజులు కాకుండా కుళ్ళిపోయి పడిపోతుంది.
అవునమ్మా.
కొంతమంది ఇంటి ముందు కట్టినటువంటిది ఏడాది ఎలా అయిపోయినా అలా వాతావరణంలో ఉన్న వేడికి అందులో ఉన్న తడంతా పోయి ఎండిపోతుంది తప్ప కుళ్ళదు. అంటే ఆ ఇంటికి దృష్టి దోషం లేదు. అయినా సరే ఎండిపోయాక ఒక ఏడాది తర్వాత ఎప్పుడో బాగా ఎండిపోతే తీసి ఇంకోటి కడుతూ ఉంటారు. కానీ కుళ్ళిపోయింది అంటే తప్పనిసరిగా ఏదో దృష్టి దోషం ఉంది అని, అందుకని అలా కడతారు. అంతేకాకుండా మీరు అన్నట్టు కలబందను కూడా కడతారు.
అవునమ్మా.
ఈ కలబంద గమ్మత్తు ఏమిటంటే, కలబందని నేల మించి కానీ కుండీలోంచి కానీ తీసి ఇంటి ముందు కడితే ఎంతకాలం బతికుంటుందమ్మా అది? చాలా కాలం బతికుంటుంది. దానికి నేల లేదు, నీళ్లు లేవు, అయినా చాలా కాలం బతికే ఉంటుంది.
నీరు లేదు.
అంటే ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లోనూ ఉండగలిగినటువంటిది అది ఉంది అంటే దాని వంక చూసి ఓ భలే ఉందే అని చూశారనుకోండి, అయిపోయింది. ఇక్కడ దృష్టి దోషం లాంటిది ఉంటే పోతుంది. ఆ విధంగా అందరి దృష్టిని తన వైపుకు మళ్ళించి ఆ ఇంట్లోనూ ఇంట్లో ఉన్న వాళ్ళ మీద దృష్టి దోషం యొక్క ప్రభావం లేకుండా చేయగలుగుతుంది కలబంద, అందుకని పెడతారు. అంతేకాకుండా కలబందకి ఇంకో లక్షణం కూడా ఉందట.
ఏంటమ్మా?
ఏమంటే చిన్న చిన్న నుసమలు అంటారే, దోమల కన్నా చిన్నవి. ఇప్పుడు మీరు వీటిని మస్కిటో బ్యాట్ పెడితే బ్యాట్కు దొరకవు ఇవి, ఆ సందులోంచి వెళ్ళిపోతాయి నెట్ మధ్యలో నుంచి.
అవునమ్మా. వెళ్ళిపోతాయి.
అంత సన్నగా ఉండే ఈ నుసమలు ఎంత చికాకు కలిగిస్తాయో. ఇవి ప్రత్యేకంగా ఆరోగ్యానికి హాని కలిగించవు దోమల్లాగా. దోమలు రకరకాల వ్యాధుల కారణం అవుతాయి కదా, ఈ నుసమల వల్ల ఇటువంటి వ్యాధి వచ్చింది అని చెప్పడానికి ఏమి ఉండదు మనకి.
అవునమ్మా.
అక్కడ పండు పెట్టాం, కాసేపటికి దాని నిండా నుసమలు వాళ్తాయి, తీసుకుని తినబుద్ధి అవుతుంది మనకి, చికాకుగా అనిపిస్తుంది.
చికాకు కనిపిస్తుంది.
అదేదో కడుక్కుని తినేదైతే కడుగుతాం కానీ లేకపోతే పనికిరాదు.
అవునమ్మా.
ఆ చికాకు అంతే, హాని కాదు చికాకు. అట్లాంటి నుసమలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వెళ్ళి కలబంద మీద కూర్చుంటే, అంటే కలబంద వీటిని ఆకర్షిస్తుంది.
ఆహా!
అది ఆకర్షించటం వల్ల ఇళ్లల్లోకి వచ్చి మన్ని ఇబ్బంది పెట్టమని చెప్తారు. అసలు కలబంద చాలా గొప్ప చెట్టు అనుకోండి, అంత గొప్ప ఔషధి వృక్షం, వృక్షం అనడానికి లేదు, చిన్నది కదా, ఔషధ మొక్క మరొకటి లేదని చెప్తారు.
అవును. మొక్క.
అంత గొప్ప ఔషధి గుణాలు కలిగింది. దాని లోపల ఉండేటటువంటి గుజ్జుతో ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధాలు, మందులు తయారు చేస్తారు. అంచేత అది ఉండడం శుభంగానే చెప్తారు. ఇప్పుడు అంత ఇంటి ముందు కట్టుకునే ఓపిక లేని వాళ్ళు కుండీలో పెట్టి ఇంటి ముందు కుండీలో మీరన్న ఆ కలబంద, అలోవెరా అంటేనే తెలుస్తుంది వాళ్ళందరికీ, తెలుగు పేర్లు తెలియవు, ఆ కలబందని పెట్టుకుంటూ ఉంటారు దృష్టి దోషం కోసమే.
అవునమ్మా. అవునమ్మా. అయితే అయితే అమ్మ గుమ్మడికాయ అంటే కుళ్ళిపోతేనే ఎండిపోతేనే చేంజ్ చేయాలా? లేదంటే మధ్య మధ్యలో చేంజ్ చేసుకోవచ్చమ్మా?
మధ్యలో కూడా చేసుకోవచ్చమ్మా.
అంటే ప్రత్యేకించి ఏమన్నా వారము అట్లా ఉంటదమ్మా చేంజ్ చేసుకోవడానికి?
అట్లా ఏదో తెలియదు నాకు, అవన్నీ పెద్ద తెలియవు. కానీ ఒక మంచి రోజు ఏదో చూసుకుని, శుక్రవారం సాధారణంగా ఏది తీయరు అంతే కదా.
అవునమ్మా.
అలా అప్పుడు తీసి ఇది ఎండిపోతున్నట్టు అనిపించినట్టయితే చాలా కాలం అయిపోయింది, మళ్ళీ ఇంకోటి పెట్టుకుందామని అనిపిస్తే ఎప్పుడైనా మార్చదు.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.